దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని మీ అందరికి కూడా చూపించాలని నేనైతే ఎంతగానో ఆశపడతా ఉన్నాను. అయితే చాలామందికి ఈ ప్రదేశం అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఈ ప్రదేశం అంటే సెంటిమెంటల్గా నచ్చని వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అయితే నాకున్నటువంటి ఆశను బట్టి నాకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి, నా ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు తెలియపరచాలని నేనైతే ఆశపడతా ఉన్నాను. చాలా ప్రత్యేకమైనటువంటి స్థలం అండి. చాలా ప్రత్యేకమైనటువంటి ఆ ప్రాంతం అంతా కూడా మీ అందరికి కూడా ఈ సమయంలో చూపించాలని నేనైతే ఎంతగానో ఆశపడుతున్నాను. దాని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అనేక విషయాలు కూడా మీ అందరికి కూడా చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆలస్యం అనేది అంత మాత్రం కూడా చేయాలనుకోవట్లేదు. ఆ ప్రత్యేకమైన ప్రదేశం నా వరకు చాలా విలువైన ప్రదేశము. నా పూర్వీకులు సంపాదించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థలాన్ని చూపించాలనుకుంటున్నా. అదేంటో కాదు కానీ cemetry అండి, సమాధులు ఉండేటువంటి స్థలము. నా వరకైతే చాలా విలువైన స్థలం ఇది, చాలా ప్రత్యేకమైన స్థలం. మరి మీ పూర్వీకులు ఇవేనా సంపాదించుకున్నారని మీరు అడగొచ్చేమో. నా పూర్వీకులే కాదు, ఎవరి పూర్వీకులైనా సరే చివరి చేసి సంపాదించుకునేది ఏదన్నా ఉందంటే ఈ 6 అడుగులు భూమే తప్ప అంతకు మించి ఏది కూడా కాదు. తాతయ్య గారు ఆత్మీయ తండ్రి సమానులు, దైవజనులు, అభిషక్తులు పారాసామ్యులు గారి యొక్క జన్మించినటువంటి ఊరు, పుట్టినటువంటి ఊరు. ఈ ఊర్లోనే తాతయ్య గారు జన్మించారు, ఈ ఊర్లోనే తాతయ్య గారు పెరిగారు. తాతయ్య గారి తల్లి గారు కూడా ఇదే సొంతూరు. చాలా ప్రత్యేకమైన అనుభవాలు కలిగి ఉన్నారు. నా పూర్వీకులందరి గురించి కూడా మీ అందరికీ తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ఇంతకీ తాతయ్య గారి యొక్క సమాధి ఏంటి అని అంటే ఇదేనండి. ఈ సమాధి మా పూర్వీకుల యొక్క సమాధి. తాతయ్య గారి సమాధి అని అనకూడదు. సుమారుగా తాతయ్య గారు, తాతయ్య గారి యొక్క తల్లిగారు, రేపు రోజున నా సమాధి కూడా ఇదే. నేను కూడా ఎప్పటికైనా సరే ఈ చోటకే రావాల్సిన వాడినై ఉన్నాను. ఈ సమాధులో అంత గొప్పతనం ఏముందండి, ఇందులో అంత ప్రత్యేకత ఏముందండి చాలామందికి ఒక ఆలోచన.
ఒక తలంపు అనేటువంటిది ఖచ్చితంగా వచ్చి ఉండాలి. చాలా ప్రత్యేకమైన సమాధి అండి. ఈ సమాధులన్నీ చూస్తే అన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి, కానీ ఈ సమాధి అన్నిటికీ కూడా విభిన్నంగా ఉండే సమాధి. సుమారుగా నాకు తెలిసి 100 సంవత్సరాల్లో క్రితం చేయించినటువంటి సమాధి. అంటే తాతయ్య గారు తల్లిగారు చనిపోయిన అనంతరం ఆవిడ బ్రతుకుండగానే చెప్పారంట, నా సమాధి ఇలా ఉండాలి, ఈ వైశాల్యత కలిగి ఉండాలి, లెంగ్త్తో సహా అవన్నీ కూడా ఆవిడ చెప్పి చేయించుకున్నటువంటి సమాధి. అయితే ఆవిడ బ్రతుకుండగానే చెప్పిన విషయం ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత నా వరకే సమాధి అనేటువంటిది పరిమితం అయిపోవడానికి వీల్లేదు, నా తర్వాత వచ్చేటువంటి వారికి కూడా ఉపయోగపడేటువంటి రీతిలో ఉండాలని చెప్పి ఈ సమాధిలో మొత్తం 3 స్టేర్స్ ఉన్నాయండి, 3 భాగాల్లో. దిగువ భాగంలో తాతయ్య గారి యొక్క దైవజనుల యొక్క తల్లి గారిని అక్కడ సమాధి చేయడం అయితే జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తాతయ్య గారు కూడా ప్రభువునందు నిద్రించారు. ఆ నిద్రించినటువంటి తర్వాత తాతయ్య గారిని ఇక్కడ సమాధి చేయడం జరిగింది. తాతయ్య గారు తల్లిగారే కాదు, తాతయ్య గారి యొక్క తల్లిగారి తల్లిగారు, ఆ తల్లిగారు తర్వాత వాళ్ళకి పుట్టినటువంటి కుమార్తె, తర్వాత మూడో తరమైనటువంటి తాతయ్య గారు. అంటే మా తాతయ్య గారు ముత్తమ్మమ్మ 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 గారు కూడా ఈ చోటే ఇదే స్థలంలో భూస్థాపితం అయితే చేయడం జరిగింది. పూర్వీకులందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి భక్తి, అత్యున్నతమైనటువంటి సాక్ష్య జీవితం కలిగి ఉన్న వాళ్ళండి.
అరలరలుగా పెట్టారు.
ఇంచుమించు 4 అరలు ఉన్నాయంటే ఇంకొక అర మిగిలి ఉంది. అది నా కొరకే దేవుడు సిద్ధపరచడమో. ఏదైనా సరే రేపు ఈ సమాధి నాదే, నేను సైతం చివరికి ఇక్కడ రావాల్సిన వాడిని. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఆ సమయంలో మనం చూడలేం కదా. అసలు ఎవరండి మీ తాతయ్య గారి యొక్క తల్లిగారి పేరు ఏంటంటే, ఆవిడ పేరు మరియమ్మ గారండి. ఆవిడ యొక్క భక్తి విధానాలు, ఆమె యొక్క సాక్షి జీవితం ఎంత గొప్పదంటే నిజంగా. ఇక్కడి నుంచి కానీ మీరు చూడడం మొదలు పెడితే దేవదాసు అనే పేరు కనబడుతుంది. అంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి అంతా కూడా పాడైపోయింది. దేవదాసు అయ్యగారు ఇది కట్ అయిపోయింది.
అయ్యగారు
ఇక్కడి నుంచి శిష్యురాలు ఉంటుంది. అంటే దేవదాసు అయ్యగారు అంత ప్రేమించేవారు ఈ విశ్వాసిని. ఇంటికొచ్చి వెళ్ళేవారంటే ఎంత ప్రత్యేకంగా అమ్మమ్మగారు ఆ దైవజనుల్ని గౌరవించేవారో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే మీకు ఒక సందేహం వచ్చి ఉండాలి, మీరు bible మిషన్కి సంబంధించిన వాళ్ళు అండి అని అనుకోవచ్చు. bible మిషన్కి సంబంధించిన వాళ్ళం కాదండి. మా పూర్వీకులు bible మిషన్కి, బాప్టిస్ట్కి, లూథరన్లో ఉంటా ఉండొచ్చు, కానీ నేను మాత్రం ఏ డినామినేషన్కి సంబంధించినోడు కాదు. నేను క్రీస్తు అనేటువంటి సంఘానికి సంబంధించినోడు మాత్రమే. అయితే అమ్మగారు ముంగమూరు దేవదాస్ అయ్య గారి యొక్క శిష్యురాలు. అలాగే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఇంకొక పేరు మాసిలామణి గారని ఒక అద్భుతమైనటువంటి దైవజనుడు ఆంధ్ర రాష్ట్రంలో పనిచేశారు. ఆయనైతే ఆ అమ్మగారు, మా అమ్మగారిని చిన్నతనం నుంచి కూడా ఎత్తుకొని ఆడించేవారంట. అంత గొప్ప దైవజనులు. నా వెనకాల ఉన్న పూర్వీకులు అందరూ ఇంచుమించుగా అందరూ కూడా దేవుడి చేతిలో చాలా బలంగా వాడబడినటువంటి పాత్రలే కనబడతా ఉన్నారు. ఇంచుమించుకి సమాధుల్లో తాతయ్య గారు, తాతయ్య గారి యొక్క తల్లి గారు, తాతయ్య గారి తల్లి గారి యొక్క తల్లి గారు. రీసెంట్గా ఒక 2 years back నేను ఎంతగానో ప్రేమించినటువంటి నా సొంత కూతురును కూడా నా చేతులతో ఇదే స్థలంలో కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను చెప్పాలని అనుకోవట్లేదు, మిమ్మల్ని బాధ పెట్టాలని ఎంత మాత్రం కూడా అనుకోవట్లేదు. ఇక్కడ నా కూతురు కూడా ఉంది. రేపు రోజున నేను కూడా ఇక్కడికే వచ్చేస్తా నా పూర్వీకుల దగ్గరికి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది నా సమాధి. నా తర్వాత ఇంకెవరిని పెట్టేటువంటి అవకాశం సమాధిలో ఉండకపోవచ్చేమో. మా అమ్మాయి గారిని కూడా నా చేత్తోనే చాలా సాక్ష్యం అయితే ఉంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ అందరితో కూడా పంచుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఈ సమాధి నుంచి నేర్చుకోమంటారండి పాస్టర్ గారు అని అంటారేమో. ఏవి నేర్చుకోవడానికి ఏం కాదండి. మనం ఎంత సంపాదించినా, ఏది సాధించినా, ఎన్ని కోట్లు గడించినా, ఎంత బంగారాన్ని మనం జాగ్రత్త పరుచుకున్నప్పుడు కూడా చివరి చేసి ఒక మనిషికి, అది ఏ వ్యక్తికైనా కావచ్చు, ఏ మతానికి సంబంధించిన వాడైనా కావచ్చు, చివరి చేసి మిగిలేది మాత్రం 6 అడుగుల భూమే. ఎప్పటికన్నా మనదంటూ మిగిలిపోయేది ఏదన్నా ఉందంటే 6 అడుగుల భూమే. చివరి చేసి ఎవరన్నా సరే ఇక్కడికే రావాలి. కానీ బ్రతుకున్న కొద్ది కాలంలో అందరితోని గొడవలు, అందరితోని ఏదో రకమైనటువంటి విద్రోహాలు, ఏదో రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు, ఆస్తుల కోసం, డబ్బుల కోసం, సంథింగ్ సంథింగ్ ఫర్ ఎవ్రీథింగ్, ఇలాంటి గొడవలు. కానీ చివరి చేసి ఏం మిగులుతుందంటే ఇక్కడ ఇది ఒకటే. కానీ చాలా ప్రశాంతంగా ఉంటా. చాలామంది అనుకుంటారు సమాధుల్లో దయ్యాలు ఉంటాయి, సమాధుల్లో భూతాలు ఉంటాయి. లేదండి, సమాధుల్లో దయ్యాలు భూతాలు లేవు. లోకంలోనే, బయట ప్రపంచంలోనే మనుషుల మధ్యనే భూతాలు దయ్యాలు ఎక్కువ ఉన్నాయి.
దయ్యాల కంటే డేంజరస్ ఫెలోస్ ఎవరైనా ఉంటారు మనుషులే. దయ్యాలు వాస్తవానికి ఏం చేయవు. సమాధులు అంటే ఒక తప్పుడు అభిప్రాయం, ఆలోచన ఉంది చాలామందికి.
ఇప్పుడు అది బల్లింగ్
దయ్యాలు ఆత్మలు ఉంటాయని ఏముండవు. నేను మార్పు మారు మనసు పొందుకోకముందు కూడా అర్ధరాత్రి 2 గంటలకి 3 గంటలకు కూడా నేను ఇక్కడికి వచ్చేస్తూ ఉండేవాడిని. వచ్చేసి ఏడుస్తూ ఉండేవాడిని. సమాధి దగ్గర కూర్చుండి పోయి ఏడుస్తూ ఉండేవాడిని తాతయ్య గారి సమాధి దగ్గర. తర్వాత నా డాటర్ చనిపోయిన తర్వాత కూడా నా కూతురు యొక్క మరణానికి నా యొక్క అవిధేయత, నా యొక్క అవిశ్వాసమే కారణం అనే కారణాన్ని బట్టి కూడా నా వల్లే నువ్వు చనిపోయావని చెప్పి చాలా ఏడ్చిన రోజులు, సందర్భాలు కూడా లేకపోలేదు. చాలా ఏడ్చాను. మధ్యరాత్రి 2 గంటలకి 3 గంటలకు కూడా వచ్చి ఏడవడం అనేటువంటి జరిగేది. ఎందుకు ఏడ్చేవాడిని అంటే తాతయ్య గారు నా కొరకు చాలా ప్రార్థించేవారండి. చాలా ఏడుస్తూ ప్రార్థన చేసేవారు పారాసామ్యులు గారు. ఎక్కడికి వెళ్ళినా సరే హేమాను మారాలి, హేమాను మారాలి, ఒక సేవకుడిగా దేవుడు నిలవబెట్టాలని అనే ఆలోచనతో, ఒక అభిప్రాయంతో, ఒక ఆశతో చాలా ప్రార్థించేవారు. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రార్థన చేయండి అని అందరితో కూడా చెప్పేవారు. అయితే ఆయన బ్రతికున్నంతకాలం నాలో మార్పు రాలేదు. ఆయన చనిపోయిన తర్వాత దేవుడు నన్ను పిలుచుకోవడం జరిగింది. ఆ సమయంలోనే మార్పు మారుమనసు వచ్చింది. వచ్చి ఈ సమాధి దగ్గరికి వచ్చి తాతయ్య గారిని ఆ సమాధి దగ్గర పట్టుకుని, క్షమించండి తాతయ్య గారు, నన్ను క్షమించండి, బ్రతికుండగా నేను మారలేకపోయాను, బ్రతికుండగా నేను మారలేకపోయాను అని చెప్పి చాలా ఏడ్చాను. కానీ నాకు లాస్ట్ చేసి తెలిసిన విషయం ఏంటంటే, ఎంత ఏడ్చినా చూడడానికి వాళ్ళు లేరు కదా. నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, నువ్వు ఒకవేళ మారాలనుకుంటే, ఒకవేళ నీ కుటుంబంలో నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు బాధపడుతుంటే, నిన్ను బట్టి నీ భార్య గారు బాధపడుతూ ఉంటే, నిన్ను బట్టి నీ బిడ్డలు బాధపడుతూ ఉంటే, ఒకటే చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళు బ్రతికుండగా మారండి, బ్రతికుండగా మార్పు మారు మనసులోకి రండి. చనిపోయిన తర్వాత ఎంత మారినా ఆ ఏడిచినటువంటి ఆ ముఖాల్లో మనం ఆ నవ్వుని చూడలేం. నేను సఫర్ అవుతున్నాను, ఇప్పటికి కూడా చాలా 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 సఫర్ అవుతున్నాను. నేను మారిన తర్వాత నన్ను సేవకుడిగా తాతయ్య గారు చూడాలనుకున్నారు. ఆయన చూడాలనుకున్న ఆశ కనీసం ఒక్కరోజైనా సరే ఆయన చూసే అవకాశం దేవుడు ఇచ్చుంటే బాగుండు కదా అని అనుకున్నాను. కానీ దేవుడిని ఎదిరించడానికి ఏ పాటుని కాదు. అయితే ఇప్పుడు సమాధుల దగ్గరకు వచ్చి ఏడ్చినంత మాత్రాన వాళ్ళు సంతోషిస్తారా లేదనేది తర్వాత విషయం. కానీ వాళ్ళు లేరు. బతుకుండగానే మారండి. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత, మన పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత, నేను నా పూర్వీకులను చాలా బాధ పెట్టాను, మా అమ్మగారిని నేను చాలా బాధ పెట్టాను, నా భార్యని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించు, నేను మారాను నాన్న, వాళ్ళు చూసి వస్తారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా నువ్వు మారేవని ఆనందించేటువంటి స్థితిలో ఉంటారా? మార్పు అనేది బ్రతికుండగానే కలిగేదండి. చనిపోయిన తర్వాత మారదామన్న అవకాశం ఉండదు. నరకంలో క్షమాపణకి, నరకంలో మార్పుకి, మారు మనసుకి అవకాశం లేదు. ఒక మనిషి జీవించినటువంటి కాలంలోనే మార్పు అయినా మారు మనసు అయినా పొందుకునే అవకాశం ఉంది. కానీ అంతా అయిపోయిన తర్వాత చేద్దామంటే అది ఎంత మాత్రం కూడా జరిగే విషయం కాదని నేనైతే చెప్తున్నాను.
మరియమ్మ గారు అంటే అండి, పారా మరియమ్మ గారు అంటే.
విడ్డూరం అనిపిస్తుంటుంది ఏంటంటే, ఏ సమాధి మీద చూసిన అట్టుపళ్ళు, స్వీట్లు, బిర్యానీలు, కొంతమంది డ్రింక్స్ కూడా పెడతా ఉంటారు అనుకోండి. ఎక్కడన్నా చూడండి, అంటే వాళ్ళకున్న అదొక సాటిస్ఫాక్షన్, వాళ్ళకున్న ఆశ. అలా పెడితే వాళ్ళు తింటారనో లేకపోతే వాళ్ళు ఏంటో నాకు తెలియదు, కానీ చాలామంది సమాధుల దగ్గర ఫుడ్ పెడతా ఉంటారు. బతుకున్నంతకాలం రెండు గింజి మెతుకులు పెట్టడానికి, కొంచెం అన్నం పెట్టడానికి ఒక్కళ్ళు ఇష్టపడరు. చచ్చిపోయిన తర్వాత సమాధుల దగ్గర యాపిళ్ళు, ఫ్రూట్స్, బిర్యానీలు, స్వీట్లు చచ్చిపోయిన తర్వాత కానీ వాళ్ళు వచ్చైనా తింటారండి. బతుకున్నంతకాలం చూసుకోండి, మన పెద్దల్ని, మన పెద్ద పూర్వీకుల్ని, మన వృద్ధుల్ని, కుటుంబంలో ఉన్నటువంటి మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని చచ్చిపోయిన తర్వాత సమాధుల దగ్గరికి వచ్చి బిర్యానీలు పెడతారు, తింటారా చేస్తారా? బతుకున్నంతసేపు చూసింది ఏముండదు, బతుకున్నంతకాలం పెట్టింది ఏముండదు. కుక్కలా చూస్తారు కొంతమంది పిల్లలైతే. అంత పోషించి పెంచిన తల్లిదండ్రులు సైతం పెళ్ళయిన తర్వాత, తల్లిదండ్రులు వృద్ధులు అయిపోయిన తర్వాత బయట గెంటేసి, బయట చిన్న చిన్న షెడ్డులు వేసేసి కుక్క కెట్టినట్టు పెడతా ఉంటారు అన్నాలు. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తి స్వీట్లు పెడతా ఉంటారు. ఈ మనిషిని ఏమనుకోనాలో ఏమనాలో కూడా నాకు తెలీదు. తప్పైతే క్షమించండి. ఇవి చాలా ప్రత్యేకమైన సమాధులు. ఇవి కూడా ఇక్కడున్న ప్రత్యేకత కూడా మీకు చూపిస్తాను. ఇంచుమించుగా 200 సంవత్సరాల క్రితం యొక్క సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉంది. గ్లాసెస్ కానీ తీస్తే ఇంక అసలు చూసే అవకాశం కూడా లేదు, అంత హెవీ ఎండలు ఉన్నాయి. ఈ రాష్ట్ర రాజకీయాలే కాదు, ఎండలు కూడా చాలా గట్టిగా ఉంటాయి ఇక్కడ. ఇంచుమించు 200 ఇయర్స్ ఆ సమాధులు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
అవి కూడా 1, 2, 3, 4.
ఇది చాలా ఇయర్స్ క్రితం సమాధి అండి. ఒక 200 ప్లస్, if not ఒక 100 200 మధ్యలో ఉంటుందంట ఈ సమాధి. ఇది మన దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు, మన ప్రాంతీయ వ్యక్తులకి సంబంధించిన సమాధి కూడా కాదు ఇది. చెప్తాను వీటన్నిటి గురించి కూడా. ఇక్కడ ఉన్న ఆ మూడు కూడా చాలా పురాతనమైన సమాధులు, భారతీయ సంతతికి సంబంధించిన వాళ్ళు కూడా కాదు. ఇది చాలా పురాతనమైన సమాధి.
ఈయన కూడా ఒక క్రిస్టియన్ మిషనరీ అని నాకు ఒకరు చెప్పారు, చెప్పడం అయితే జరిగింది. ఒక 100 plus 150 plus years క్రితం క్రిస్టియన్ మిషనరీస్ వచ్చి పరిచయం చేశారు మన ఇండియాకి. తెలియని విషయం అయితే కాదు ఆయన సమాధి. కానీ వీళ్ళ ప్రయాసను గుర్తించి, వీళ్ళ ప్రయాసను అర్థం చేసుకొని చాలా అద్భుతమైన పరిచర్య, అద్భుతమైన పరిచారకులుగా క్రీస్తు కోసం వాడబడినటువంటి విశ్వాసులు ఉన్నారు అని చెప్పే వాళ్ళకంటే కూడా చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు అనే మాట ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఆ మతాన్ని మార్చేశారు, దేశాన్ని మార్చేశారు, బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అంటారు. ఏం మార్చారండి వాళ్ళు? ఏం సంపాదించారు, ఏం సాధించారండి? ఊరు కాని ఊరు వచ్చి, దేశం కాని దేశం వచ్చి, ప్రాంతం కాని ప్రాంతం వచ్చి అనాథుల్లాగా కనీసం సొంత కుటుంబీకులు, సొంత బంధువులు, సొంత రక్త సంబంధికులు, రక్త సంబంధికులు సైతం ఆఖరి చూపు కూడా చూపించకుండా అనాథుల్లాగా పరాయి దేశాల్లో చచ్చిపోయి ఎక్కడో పరాయి దేశాల్లో సమాధులు చేయబడ్డాయండి. వాళ్ళు ఏదో సాధించాలని ఏదో సంపాదించి వచ్చిన వాళ్ళు అయితే కాదు క్రిస్టియన్ మిషనరీస్ ఎవరో కూడా. ఆత్మలు రక్షించబడాలని వాళ్ళ భారంతో ఇక్కడికి రావడం జరిగింది తప్ప మతం మార్చడానికి అయితే మాత్రం ఎవరు రాలేదు. బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారని అనేవాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు కదా, మీకు తెలిసిందే. పాపం దేశం కాని దేశం వచ్చి ఎక్కడో పరిచయం చేసి చనిపోయి సమాధులు అక్కడ చేయబడ్డాయంటే వాళ్ళ యొక్క పరిచర్ని గుర్తించండి, వాళ్ళ యొక్క ఆసక్తిని గుర్తించాలి తప్ప పేర్లు పెట్టడం అనేది పెద్ద విషయం ఏం కాదు. నోరున్న ఎవడన్నా సరే వాగ్గలడు, చేసి చూపించాలి, చేసి చూపిస్తే అర్థమవుద్ది. చివరిగా ఇంక లాస్ట్ అండ్ ఫైనల్లో నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇంచుమించుగా ఇక్కడ కొన్ని వేల సమాధులు ఉన్నాయి, కింద పైన. ఇది వేరే బరియల్ గ్రౌండ్ అండి, ఇది వేరే బరియల్ గ్రౌండ్. ఇందాక వెళ్ళింది మా తాతయ్య గారికి సంబంధించిన సమాధులు. ఇది మా మామయ్యలో, మా అమ్మమ్మ గారిలో, మా అమ్మగారి వైపు ఉన్న వాళ్ళు, నాన్నగారి వైపు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. చాలా సమాధులు ఉన్నాయి, కొన్ని వేల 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 సమాధులు ఉన్నాయి ఇక్కడ. ఈ బరియలు కూడా చాలా ప్రత్యేకమైన బరియలు అండి. ఆ చివరిది ఉన్నదే మా అమ్మమ్మ గారిది, రెండునేమో మామయ్యలు పాడిపోయిన. అంటే ఈస్టర్లకి, గుడ్ ఫ్రైడేలకి అయ్యి చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. నేనైతే నాకు వచ్చే అలవాటు అది లేదు, ఏదో తర్వాత రావాలనుకుని వచ్చాను తప్ప. ఇద్దరు కొడుకులు, తల్లిగారు సమాధులు.
అక్కడ నానమ్మ గారి దగ్గర ఎలాగైతే ఫ్యామిలీ అంతా ఒక సమాధి, ఇక్కడ కూడా ఒకే రకమైన సమాధిలో కట్టించారు. చూడండి, కొన్ని వేల వందల మంది, వేల వందల మంది ఆ చోట కనబడతా ఉన్నారు. ఒక మాట అయితే చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత వెండి సంపాదించినా, ఎంత బంగారం సంపాదించినా, నువ్వు ఎంత గొప్ప కులానికి సంబంధించిన వ్యక్తివైనా, నువ్వు ఎంత పెద్ద ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తివైనా, చివరి చేసి మాత్రం నువ్వు రావాల్సింది ఇక్కడికే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బ్రతుకున్నంతకాలం మాత్రమే కనబడే గొప్పతనాలన్నీ. ఎంత తోడైనా సరే ఇక్కడికి రావాల్సిందే, ఇక్కడ రావాల్సిందే. అయితే చాలామంది ఇప్పుడు నాకు అందరూ పాజిటివ్గా కాదు కదా, చాలామంది నెగిటివ్గా కూడా కమెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. పైగా క్రైస్తవులే చాలా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారండి బాబు, చాలా విడ్డూరం, నాకు ఇవన్నీ తెలియదు. క్రైస్తవులే చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే అయి ఉండొచ్చు. ఈ వీడియో తర్వాత, వీడియో చూసిన తర్వాత కూడా క్రైస్తవులు బాగా bible చదివిన పండితులు, మేము తప్ప ఇంకెవరో భక్తులు లేరు అన్నట్టుగా ఫీల్ అయ్యేటువంటి కొంతమంది క్రైస్తవ విశ్వాసులు నాకు తెలిసి ఏమని చేస్తారంటే కమెంటు, సమాధులకి క్రైస్తవ్యానికి సంబంధం ఏముంది, అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మృతులు మృతుల్లో మృతులను వెతకనీయుడని అన్నాడు, సమాధులను హైలైట్ చేయకండి అని అన్న అనొచ్చు. నేనేమి సమాధులను హైలైట్ చేయడానికి రాలేదండి. ఇదేదో పెద్ద పుణ్యక్షేత్రం అని పుణ్యస్థలాలని ఏమి రాలేదు. నా పూర్వీకుల యొక్క కొంత చరిత్రను తెలియజేయడానికి రావడం అయితే జరిగింది. నిజంగా అంత వాల్యూ ఇచ్చే వ్యక్తిని అయితే ఈస్టర్కి అసలు ఇక్కడికి వచ్చి ఉండాలి, నేను రాను కాకపోతే ఇక్కడికి. అయితే ఈ ప్రదేశం నుంచి నేను చెప్పదలిచినటువంటి ఆఖరి విషయం ఏంటంటేనండి, ఆఖరి యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చిన తర్వాత కడబోర మ్రోగగానే మనకంటే ముందుగా మృతులైన వారందరూ కూడా లెగుస్తారని ఉంది bible గ్రంథంలో. అంటే ఇప్పుడు ఈ సమాధుల్లో ఎవరెవరైతే సమాధి చేయబడ్డారో వీళ్ళందరూ కూడా ఆ దేవుని యొక్క రాకడ సమయంలో వాళ్ళ ఆత్మలన్నీ కూడా క్రీస్తు చేతి నుంచి మళ్ళీ సమాధులకి పంపించబడతాయి. మధ్యాకాశంకి వచ్చి ఆయన ఆగిపోయిన తర్వాత ఆత్మలన్నీ కూడా ఈ సమాధుల్లోకి రావడం జరుగుతుంది. ఏ సమాధుల్లో ఏ వ్యక్తులైతే ఉన్నారో ఆ సమాధుల్లో ఉన్న ఆ వ్యక్తుల దగ్గరికి ఆత్మ వచ్చి చేరి అక్కడున్న స్కెలిటన్స్ అయి ఉంటాయి కదండి, అదే ప్రదేశం నుంచి మహిమ శరీరాలుగా మారతాయి. మహిమ శరీరాలుగా మారిన తర్వాత వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఎత్తబడతారు. తర్వాత బ్రతికున్న మనం వీళ్ళ అనంతరం ఎత్తబడి ఇద్దరం కలిసి క్రీస్తుని ఎదుర్కొంటామని చెప్పి వాక్యంలో చాలా స్పష్టమైన రీతిలో కనబడుతున్నాయి. కనుక ఇవి ఏదో చులకనగా ఆషామాషిగా చచ్చిపోయారులే, సమాధులు చేయబడ్డారులే అని అనుకోకండి.
నాకైతే మాత్రం ఇది చాలా, నాకు ఇదే ఆలోచన వస్తూ ఉంటుంది ఎప్పుడు వచ్చినా సరే. ఎందుకంటే ఈ సమాధుల్లాగానే కనబడుతున్నాయి, కుళ్ళిపోయినటువంటి సమాధుల్లాగే కనబడుతున్నాయి, లేకపోతే చచ్చిపోయినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమాధులుగానే కనబడుతున్నాయి. కానీ ప్రభువునందు నిద్రించిన వారు, యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించి నిద్రించిన వారందరూ కూడా ఇప్పుడు ఏ సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయో అదే సమాధుల నుంచి మళ్ళీ తిరిగి మహిమ శరీరాలను దాల్చుకొని ఎత్తబడతారు. కాబట్టి అద్భుతమైనటువంటి పరిణామం అది, అద్భుతమైనటువంటి పరిణామం అది. ఏ సమయం, ఏ రోజు, ఏ గడి అనేది మనకు తెలియదు, కానీ అద్భుతమైన కార్యం మాత్రం సమాధులు ఉన్న ప్రతి చోట కూడా జరుగుతుంది. అంటే సమాధులు ఉన్న చోటనే కాదు, ఎక్కడ ఏ మనిషి చనిపోయి ఎక్కడ ఆ మనిషి మట్టి చేయబడినా సరే, మట్టిలో కలిసిపోయినా అక్కడి నుంచి వాళ్ళు ఎత్తబడతారు, అక్కడి నుంచి వాళ్ళు ఎత్తబడతారు. సరే, అందరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైన శుభాభివందనాలు. కొన్ని విషయాలు నా కుటుంబానికి, నా వెనకటి పూర్వ సంబంధమైన వ్యక్తుల గురించి మాట్లాడడానికి దేవుడిచ్చినటువంటి అనుమతి, కృపను బట్టి నేను ఎంతకైనా సరే స్తుతించబోతున్నా ఉన్నాను. కాబట్టి నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎప్పటికైనా ఇక్కడికి రావాలి. రావడం అనేది మాత్రం ఎవరో కూడా తప్పించలేంది. కానీ వచ్చిన తర్వాత మళ్ళీ ఎత్తబడాలి, ఇదే స్థలం నుంచి ఎత్తబడాలి. ఎత్తబడాలంటే నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి చోటు ఇవ్వాలి. నువ్వు ఆయన రక్తంలో కడగబడి ఉండాలి, ఆయన నామాన్ని ధరించుకుని ఉండాలి. ప్రభువునందు నిద్రించువారు ధన్యులు. కాబట్టి ప్రభువును స్వీకరించండి. మరణం తర్వాత అసలు సిసలైన జీవితం అనేటువంటిది కనబడుతోంది. మరణంతో జీవితం అయిపోయిందని అనుకోకండి. మరణం తర్వాతే నిజమైన జీవితం, శాశ్వత జీవితం ఉంది. అది నిత్య జీవితమా లేకపోతే నరక జీవితం అనేది అది మన చేతిలోనే ఉంది. కనుక అవకాశం ఉన్నప్పుడే, వీలున్నప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించి నిత్య జీవ వారసులుగా మనం అందరం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికి కూడా శుభాభివందనాలు. God bless you. Amen, amen, amen.